ఎందుకంటే ఇంకా తొలి హెచ్చరికలని ఇంకా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. 11 సీట్లకు ప్రజలు పరిమితం చేసిన ఆత్మ పరిశీలన చేసుకొని వాస్తవాలు తెలుసుకోకుండా ఇంకా భ్రమల్లో బతుకుతూ ఉన్నాడు. వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానని భ్రమలు కల్పిస్తూ ఉన్నాడు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలని పగటి కళ్ళకంటా ఉన్నాడు. శాసనసభ జరుగుతూ ఉంది. ఎందుకు 11 మంది సభ్యులతో నువ్వు శాసనసభకు రాలేకపోతున్నావు? ఎందుకు శాసనసభకు వచ్చి మాట్లాడలేకపోతున్నావు? కారణం land, sand, wine, mine, scent పట్ట మొత్తం జరిగిన వేల కోట్ల దోపిడీ బట్టబయలవుతూ ఉంది. ఇవాళ సిఐడీలు కానీ అట్లాగే ఏసీబీ కానీ సిట్ కింద మీ అక్రమాలన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. ఎర్రచందనం దగ్గర నుంచి, లిక్కరు వేల కోట్ల దోపిడీ నుంచి, మైనింగ్ అక్రమాల నుంచి, సుప్రీంకోర్టు దగ్గర నుంచి కింద కోర్టుల దాకా మీ అరాచకాలు. ఇవాళ కొండలో గుట్టలో పోలవరం మట్టి, పోలవరం గ్రావెల్ ఎక్కడ నేలకు దగ్గర దగ్గర 100 అడుగుల కిందకెళ్ళి మీరు తవ్విన గుంతలన్నీ కూడా ఇవాళ బట్టబయలయ్యి విచారణలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ చాలామంది పోలీసు అధికారులకి మీ పాపాల అక్రమాలు బయటికి తీయటానికే సమయం సరిపోతూ ఉంది. ఇవాళ చాలా స్పష్టంగా ఒక్క ప్రభుత్వ పాఠశాలను మూసే పరిస్థితి లేదు. నువ్వు తీసుకొచ్చిన జీవో 117 వల్ల సుమారు 5500 స్కూల్స్ 10 మంది పిల్లల కన్నా తక్కువగా దగ్గర దగ్గర 12,512 స్కూల్స్ నీ జీవో 117 వల్ల 10 మంది 20 మంది లోపు పిల్లలకు పరిమితం అయ్యి సుమారు 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్ళిపోయారు. నాడు నేడని నువ్వు చేసిన దుర్మార్గాలు ప్రభుత్వ పాఠశాలల్లో హెడ్ మాస్టర్స్ని, ఉపాధ్యాయుల్ని మానసికంగా ఒత్తిడి చేసి వాళ్ళని ఇసుక దగ్గర కాపలా పెట్టావు, వాళ్ళని ఐరన్ సువల్ లెక్క పెట్టించావు, సిమెంట్ బస్తాలు లెక్క వేయించావు, ఆ ఏజెన్సీలన్నీ కూడా సెంట్రలైజ్ చేసావు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో నాడు నేడు ప్రభుత్వ పాఠశాలలో 5 ఏళ్ల వైసీపీ పరిపాలనలో మీరు చేసిన దోపిడీ కూడా వందల కోట్లు బట్టబయలవుతూ ఉంది. 71 కోట్లు నువ్వు బకాయిలు పెట్టి ప్రభుత్వానికి ఈరోజు శ్రీరంగ నీతులు చెప్తావా? చిక్కీలు, చిన్నపిల్లలు తినే చిక్కీల మీద, కోడిగుడ్ల మీద, స్కూల్ యూనిఫామ్స్ మీద, టై బెల్టుల మీద, అదేవిధంగా బూట్ల మీద 1000 కోట్ల రూపాయలు మరి 5 ఏళ్లలో లోకేష్ బాబు తెలుగుదేశం ప్రభుత్వం ఆదా చేయబోతా ఉందంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ ఏం సమాధానం చెప్తావు? ఎవరికి హెచ్చరికలు చేస్తున్నావు? ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. ఇవాళ వాస్తవాలు తెలుసుకోకుండా ఇంకా కార్యకర్తల్ని, నాయకుల్ని భ్రమల్లో పెట్టి తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, ఇంకా ఫేక్ ఫ్యాక్టరీలు నడిపించి బెంగళూరు ప్యాలెస్ నుంచి ఈ కుట్రలో కుతంత్రాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ విధంగా ఈ అరాచకాలు చేయటానికి నువ్వు మళ్ళీ ఏజెన్సీలను నియమించి మళ్ళీ నువ్వు కన్సల్టెంట్ని పెట్టుకొని దుర్మార్గాలకి తెరలేపుతున్నావు. దాంట్లో భాగంగానే రెచ్చగొట్టే కార్యక్రమంలోనే నువ్వు ఈ కార్యక్రమాలు తీసుకున్నావు తప్ప ఇవాళ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని విధాలుగా కూడా విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఓర్వలేకపోతున్నావు, తట్టుకోలేకపోతున్నావు, హెచ్చరికలు అంటున్నావు, ఇంకా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. భ్రమల్లోంచి బయటికి రా, వాస్తవాలు తెలుసుకో. నిన్న వాస్తవాలు జిల్లాల్లో ఎవరు బయటకు వచ్చారు, ఏ నాయకులు ఉన్నారు, ఎంతమంది అడ్రస్లు ఉన్నారు, తాడేపల్లి ప్యాలెస్ దగ్గర కేంద్ర కార్యాలయాల్లో పట్టుమని 10 మంది నాయకులు నీ పక్కన నిలబడలేదంటే వాస్తవాలు అర్థం చేసుకో జగన్ రెడ్డి. పిచ్చి మాటలు మానే, పిచ్చి స్టేట్మెంట్లు మానే, ఈ ఫేక్ ఫ్యాక్టరీలు, ఈ ఫేక్ ప్రచారాలు, ఇంకా వాట్సాప్లో నీ దొంగ ప్రచారాలు, నీ ఫేక్ ఫ్యాక్టరీ న్యూస్లు పెట్టి ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టిద్దామనే పిచ్చి భ్రమలు మానే. అన్నిటి మీద విచారణ జరుగుతుంది. తప్పు చేసిన వాళ్ళు ఆల్రెడీ కటకటాల్లో ఉన్నారు. ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు కూడా మరి చాలామంది ఉన్నారు. అందరూ కూడా రోజులు దగ్గర పడుతూ ఉన్నాయి. అందరూ కూడా సమాధానం చెప్పాలి. అందరూ కూడా చేసిన తప్పులకే మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.